చైనా పాకిస్తాన్ ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే వాళ్ళ గుండెల్లో గుణపందించబోతోంది ఈ వార్త. ఈ రెండు దేశాల్లో ఉన్న స్టెల్త్ ఎయిర్ ఫోర్స్ బలగాన్ని అడ్డుకునే పరిష్కారాన్ని భారత్ కనుగొంది. రష్యాతో S-500 air defence ఒప్పందం కోసం భారత్ మరో అడుగు ముందుకు వేస్తుందన్న వార్తలు డైరెక్ట్ గా చైనా నుంచి అందుతున్నాయి. ఆపరేషన్ సింధూర్లో S-400 శక్తి సామర్థ్యాలు మనం చూసాం. ఇప్పుడు నెక్స్ట్ జెన్ S-500 వంతొచ్చింది. అయితే దానిని కొనుగోలు చేయడానికి భారత్ వేస్తున్న రోడ్ మ్యాప్ లో కొన్ని అడ్డంకులున్నాయి. ఇక్కడ బిగ్ క్వశ్చన్ ఏంటంటే, భారతదేశానికి S-500 ఎందుకు అవసరం? ఈ రక్షణ వ్యవస్థ చైనా పాకిస్తాన్ ప్రణాళికల్ని ఎలా భగ్నం చేయబోతోంది?
శత్రువుల స్టెల్త్ ఫైటర్ జెట్ల ముప్పు నుంచి కాపాడుకోవడానికి భారత్ ఒక అద్భుతమైన ప్రణాళికను రూపొందించింది. ఈ ప్రణాళిక వచ్చే 50 ఏళ్ల వరకు మన వైమానిక సరిహద్దును భద్రపరచడానికి ఎంతో ఉపయోగపడుతుంది. ఆపరేషన్ సింధూర్ సమయంలో S-400 వైమానిక రక్షణ వ్యవస్థ పాకిస్తాన్ను కుదిపేసింది. అప్పుడు దీనిపై విపరీతమైన చర్చ జరిగింది. ఈ విషయంలో బీజింగ్కు నిద్ర కరువైంది. భారతదేశం పాకిస్తాన్ నిఘా పెట్టిన AWACS విమానాన్ని దాని సొంత ఇలాఖాలో S-400 సహాయంతోనే కూల్చేశాయి మన బలగాలు. అది కూడా 314 కిలోమీటర్ల దూరం నుంచే కాల్చిపడేశాం. రష్యా ఇచ్చిన ఈ రక్షణ వ్యవస్థ శక్తిని చూసి ప్రపంచమే ఆశ్చర్యపోయింది. భారతదేశం రష్యా నుంచి 5 S-400 యూనిట్లను కొనుగోలు చేసింది. వాటిలో 3 డెలివరీ అయ్యాయి. మరో 2 త్వరలో భారత్కు రానున్నాయి. గత వారం రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ చైనాలో జరిగిన SCO సమావేశంలో రష్యా రక్షణ మంత్రితో సమావేశం నిర్వహించారు. దీనిలో రక్షణ వ్యవస్థ గురించి కూడా చర్చ జరిగింది. జాతీయ మీడియా కథనాల ప్రకారం రక్షణ వ్యవస్థకు చెందిన మరికొన్ని యూనిట్లను కొనుగోలు చేయడానికి భారతదేశం చర్చలు ప్రారంభించింది.
కానీ పాక్, చైనాలు రెండో నివేదికపై ఎక్కువగా ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. ఎందుకంటే ఇప్పుడు భారత్ next gen S-400, S-500 defence system ను కొనుగోలు చేయాలనుకుంటుంది. దీంతో ఆ రెండు దేశాల వెన్నులో వణుకు మొదలైంది.
భారత రక్షణ పరిశోధనా విభాగం ప్రకారం మన రక్షణ శాఖ S-500 గురించి రష్యాతో చర్చలు ప్రారంభించింది. ఇది దేశ అవసరాలను 100% తీరుస్తుంది. పొరుగు దేశాల స్టెల్త్ శక్తిని ఎదుర్కోవడానికి దీనికంటే మెరుగైన ఆయుధం మరొకటి ఉండదు. నోట్ చేసుకోండి, S-500 వస్తే చైనా, పాకిస్తాన్ మధ్య జరిగే ప్రతి ఆయుధ ఒప్పందం నిరుపయోగంగా మారుతుందని అంతా గమనించాలి.
ఆపరేషన్ సింధూర్లో S-400 దమ్ము చూశాం. ఇక ఇప్పుడు S-500 కొనుగోలు చేసేందుకు సిద్ధమవుతోంది భారత్. దీంతో నియర్ ఫ్యూచర్లో శత్రు స్టెల్త్ విమానాలు, హైపర్సోనిక్ అలానే లాంగ్ రేంజ్ క్షిపణులు సమర్థవంతంగా ఎదుర్కోవచ్చు.
ప్రస్తుతం S-500 ప్రపంచంలోని అత్యంత అధునాతన వాయు రక్షణ వ్యవస్థగా పరిగణించబడుతుంది. దీని పరిధి 600 కిలోమీటర్ల వరకు ఉంటుంది. ఇది 200 కిలోమీటర్ల ఎత్తు వరకు బాలిస్టిక్, క్రూజ్ అలాగే హైపర్సోనిక్ క్షిపణులు, స్టెల్త్ విమానాలను ట్రాక్ చేయగలదు. ఈ రక్షణ వ్యవస్థలు 91 N6A long range radar, X band fire control radar, multi band phased array టెక్నాలజీతో అమర్చబడి ఉంటుంది. S-500 stealth fighter జెట్లను గుర్తించడమే కాకుండా వాటిని కూల్చివేసే సామర్థ్యాన్ని కూడా కలిగి ఉంటుంది. దీని తక్కువ ఫ్రీక్వెన్సీ డిటెక్షన్ సిస్టమ్ సంప్రదాయ రాడార్లను తప్పించుకునే విమానాలను కూడా గుర్తించగలదు. పాకిస్తాన్, చైనా నుండి నెక్స్ట్ జెన్ J-35A stealth ఫైటర్ను కొనుగోలు చేసే ప్రక్రియలో ఉంది.
ఈ ఫైటర్ ఎయిర్ క్రాఫ్ట్ రాడార్ను తప్పించుకొని శత్రు గగనతలంలోకి చొచ్చుకెళ్లి దాడి చేసే సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. అటువంటి పరిస్థితిలో పాకిస్తాన్, చైనా నుంచి వచ్చే వైమానిక సవాళ్లను ఎదుర్కోవడంలో S-500 stealth tracking సామర్థ్యం సహాయపడుతుంది.
ప్రస్తుతం ఒక S-500 ధర దాదాపు 21,000 కోట్లు. రష్యా గత సంవత్సరం భారతదేశానికి S-500 offer చేసినట్లు నివేదికలు కూడా ఉన్నాయి. ఆ ఆఫర్లో ఉమ్మడి తయారీ ప్రతిపాదన కూడా ఉంది.
రష్యన్ అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ఈ సంవత్సరం ఇండియాని సందర్శించనున్నారు. ఢిల్లీ పర్యటన సందర్భంగా ఒప్పందం కుదిరే అవకాశం ఉంది. అయితే అధికారికంగా అలాంటి సమాచారం లేదు. కానీ భారత్ S-500 కొనుగోలు చేస్తే అమెరికా అసంతృప్తిని ఎదుర్కోవాల్సి రావచ్చు. రష్యాతో భారత్ రక్షణ ఒప్పందం వైట్ హౌస్ ను ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. అయితే భారత్ ఇప్పటి వరకు ఈ ప్రెషర్ను సమన్వయం చేసుకోగలిగింది. S-400 విషయంలో ఎటువంటి సమస్య రాలేదు. కానీ S-500 విషయంలో దౌత్యపరమైన ఇబ్బందులుండవచ్చు.